హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. మనము 7 గొప్ప నేర్చుకోవడాలు నుంచి తెలుసుకుంటున్నాం కదా. అందులో స్త్రీ జాతి నుంచి నేర్చుకోవడం, వయసులో చిన్న వాళ్ళ నుంచి నేర్చుకోవడం, పల్లెవాసుల నుంచి నేర్చుకోవడం, జంతు వృక్ష సామ్రాజ్యాల నుంచి నేర్చుకోవడం, చదువు లేని వాళ్ళ నుంచి నేర్చుకోవడం, ఈ ఐదుంటి గురించి నేర్చుకున్నాం కదా. మిగతా 2 గురించి ఈరోజు నేర్చుకుందాం. ధ్యానుల నుంచి నేర్చుకోవడం. మానవ జాతిని మళ్ళీ 2 రకాలుగా విభజించవచ్చు. ధ్యానం చేసేవాళ్ళు, ధ్యానం చేయని వాళ్ళు. ధ్యానం చేసేవాళ్ళు ప్రకృతికి దగ్గరగా జీవిస్తున్నవారు. అన్ని కాలమాన పరిస్థితులలో చక్కగా ప్రకృతిలో కలిసిపోయేవాళ్ళు, అన్ని పరిస్థితులలో చక్కగా మనగలిగేవాళ్ళు. కనుక ధ్యానుల నుంచి ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి. ఇక ఏడవది సూక్ష్మలోకవాసుల నుంచి నేర్చుకోవడం. చాలామంది జిజ్ఞాసువులు దేశ విదేశాల్లో అనేక అనేక ప్రయోగాలు చేస్తూ సూక్ష్మలోకవాసుల నుంచి ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు. దీనివల్ల మనం ఎటువంటి జీవితాన్ని ఇక్కడ గడిపితే ఈ భౌతిక ప్రపంచంలోనూ ప్రపంచాన్ని వదిలిన తర్వాత చక్కటి అభివృద్ధి ఉంటుందో మనకు తెలుస్తుంది. చూడండి, మనం ఇంతవరకు 7 గొప్ప నేర్చుకోవడాలు తెలుసుకున్నాం కదా. ఒకటవది స్త్రీ జాతి నుంచి. దీనికి శక్తి చక్రం ఏంటిదంటే మూలాధార. దీని యొక్క ప్రకృతి యొక్క సహజ లక్షణం స్థిరత, లాలిత్యం మొదలైనవి. రెండవది చిన్న బాల నుంచి. దీని యొక్క శక్తి చక్రం స్వాధిష్టాన. ప్రకృతి యొక్క సహజ లక్షణం నిత్య నూతనత్వం, నిత్య ఉత్సాహం. మూడవది పల్లెవాసుల నుంచి. శక్తి చక్రం మణిపూరక. ప్రకృతి యొక్క సహజ లక్షణం నిరాడంబరత, సరళత. నాలుగవది జంతు వృక్షాల నుంచి. శక్తి చక్రం అనాహత. ప్రకృతి యొక్క సహజ లక్షణం మౌనం, టెలిపతి.
ఐదవది చదువు లేని వాళ్ళ నుంచి. శక్తి చక్రం విశుద్ధ, ప్రకృతి యొక్క సహజ లక్షణం స్వచ్ఛత, వాక్శుద్ధి. ఆరవది ధ్యానుల నుంచి. శక్తి చక్రం ఆజ్ఞ, ప్రకృతి సహజ లక్షణం త్రినేత్రం, అతీంద్రియ శక్తి. ఏడవది సూక్ష్మలోకవాసుల నుంచి. శక్తి చక్రం సహస్రారం, ప్రకృతి సహజ లక్షణం ఎన్లైటన్మెంట్, దివ్యజ్ఞాన ప్రకాశం. ఇవండి 7 గొప్ప నేర్చుకోవడాలు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరి కొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారం పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.